హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు వేరే ఛానల్లో కనిపిస్తే కనుక ప్లీజ్ ఛానల్ నేమ్ కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. మూడుముళ్ల బంధం పార్ట్ నూట పదహారు. విక్రమ్ వైష్ణవిని దూరం జరిపి అలాగే చూస్తూ ఉంటాడు. మీకు తెలుసా విక్రమ్ గారు, నేను ఎటువంటి పరిస్థితులలో ఇక్కడికి వచ్చానో, నేను వచ్చినప్పుడు నేను ఎలా ఉన్నానో కూడా నాకు గుర్తులేదు. అంత దారుణమైన పరిస్థితుల్లో నేనిక్కడికి వచ్చాను. అప్పటికి నా మనసు, మైండ్ ఏది బాగోలేదు. నేనిప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నానంటే దానికి కారణం రిత్విక్ మాత్రమే. తను నిజంగా నన్ను చాలా బాగా చూసుకున్నాడు. తన పరిచయం అయిన తర్వాత మాత్రమే నేను మళ్ళీ నార్మల్గా తయారయ్యాను. ఎప్పుడూ నన్ను నవ్విస్తూ ఉండేవాడు. నేను ఏ విషయంలోనైనా బాధపడిన వెంటనే ఆ బాధను పోగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసేవాడు. నిజంగా తన ఫ్రెండ్షిప్ దొరకడం నాకు దేవుడిచ్చిన వరం. మీకు తెలుసా, నేను రిత్విక్ చాలా వరకు ఒక ఇంట్లోనే ఉండేవాళ్ళం. కానీ ఏ రోజు కూడా తను హాల్లోనే ఉండేవాడు. కానీ ఒక్కసారి కూడా నా గదిలోకి అడుగు పెట్టలేదు నా పర్మిషన్ లేకుండా. అంత మంచివాడు రిత్విక్. తనే చెబుతున్నాడు కదా, నిజంగానే నేను ఫస్ట్ రిత్విక్తో బాగా ఆస్తి ఉన్న వాళ్లతో నేను స్నేహం చేయనని చెప్పాను. దానివల్లే రిత్విక్ తన బయోడేటాను నా దగ్గర దాచాడు. మీకు తెలుసా, తనెప్పుడూ కూడా నా నీడలాగే ఉన్నాడు. మార్నింగ్ నన్ను పికప్ చేసుకోవడం, ఈవినింగ్ నన్ను డ్రాప్ చేయడం అండ్ నా ఫుడ్కి సంబంధించిన ప్రతిదీ రిత్విక్ చూసుకునేవాడు. నిజంగా అటువంటి స్నేహాన్ని నేను ఎప్పటికీ వదులుకోలేను అని వైష్ణవి చెబుతుంటే విక్రమాదిత్యకి రిత్విక్ గురించి కొత్త విషయాలు విన్నట్టు అనిపిస్తుంది. తనకు మళ్ళీ రిత్విక్ గురించి విన్నది అబద్ధం ఏమో అని అనిపిస్తుంది. రిత్విక్ గురించి పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటాడు విక్రమ్. అలాగే వైష్ణవి రిత్విక్ గురించి అంతలా చెబుతుంటే ఎక్కడ వైష్ణవి తనకి దూరం అయిపోతుందేమోనని భయంగా అనిపిస్తుంది ఒక పక్క. వెంటనే వైష్ణవిని ఆపి, ప్లీజ్ వైషు, నువ్వు తన గురించి ఇంకా చెప్పడం ఆపేసే, ఇంక నేను వినలేను అని అనగానే, విక్రమ్ గారు నేనొకటి అడుగుతాను, నన్ను ఏమీ అనరు కదా అని అంటుంది వైష్ణవి. చెప్పు వైష్ణవి అని అనగానే, నేను ఎప్పటిలాగానే రిత్విక్తో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటున్నాను అని అనగానే విక్రమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రిత్విక్తో ఫ్రెండ్షిప్ చేస్తే తను ఎక్కడ దూరం అయిపోతుందేమోనని భయంగా అనిపించి, వద్దు వైష్ణవి, ఇప్పుడు అవేమీ వద్దు అని చెప్పగానే వైష్ణవి, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీరు చెప్పారు కదా నాకు ఏది ఇష్టమైతే అదే చేయమని, మళ్ళీ ఇప్పుడు ఇలా అంటున్నారేంటి అని కొంచెం కోపంగా అంటుంది.
ఈ సమయంలో వైష్ణవి మాటకి ఎదురు చెబితే మళ్ళీ తను నిజంగానే తనని అపార్థం చేసుకుంటుందని, సరే మాట్లాడు, కానీ తనతో మాత్రం ఎప్పుడు బయటకు వెళ్ళకు, ఒకవేళ వెళ్ళినా నాకు చెప్పు, నేను కూడా నీతో పాటు వస్తాను అని అనగానే, తప్పకుండా విక్రమ్ గారు, నేను ఎక్కడికి వెళ్ళినా మీతో షేర్ చేసుకుంటాను, మీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. కానీ వైష్ణవికి తెలియదు కదా తన మాట తప్పుతుందని. విక్రమాదిత్య చిన్నగా నవ్వి వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇప్పటికైనా వస్తావా, ఫుడ్ తిందు గాని, నువ్విలా ప్రతిసారి మైండ్పై ప్రెజర్ పెడితే ఎలా వైషు, నీ హెల్త్ కండిషన్ నీకు తెలియదా, ప్లీజ్ ఒక సిక్స్ మంత్స్ కొంచెం నార్మల్గా ఉంటే ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుందని డాక్టర్ గారు చెప్పారు. నువ్వింకా అలాగే ప్రెజర్ పెడుతూ ఉంటే ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది, నేను చెప్పేది నీకు అర్థమవుతుంది కదా అని అంటాడు విక్రమ్. వెంటనే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని, నాకు తెలుసు విక్రమ్ గారు, మీరు నా గురించి ఆలోచిస్తారని, నేను మీరు చెప్పినట్టే చేస్తాను, ఈసారి ఎక్కువ మైండ్పై ప్రెజర్ పెట్టనులే అని అంటుంది. తర్వాత విక్రమ్, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు వెళ్ళి హాల్లో వెయిట్ చేయి అని అంటాడు. అలాగే అని చెప్పి వైష్ణవి హాల్లోకి వచ్చి కొంచెం సేపు బయట ఉందామని రూమ్ బయటకు వచ్చి కింద గార్డెన్ వైపు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు వైష్ణవి రూమ్ నుండి బయటకు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు రిత్విక్. అలా వైష్ణవి బయటకు రాగానే రిత్విక్కి కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది. తనకి హెల్త్ సెట్ అయినట్టుంది, కానీ ఇందాక పడిపోవడం వలన నేను చాలా కంగారు పడిపోయాను అని వైష్ణవి వైపే చూస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం ఎదురుగా అస్సలు చూడదు. కింద గార్డెన్లో మొక్కలుంటే వాటి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ కూడా వైష్ణవి దగ్గరికి వస్తాడు. ఏంటి ఇక్కడుండి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు అని చెప్పి విక్రమ్ చేతిని తన చేతిలోకి తీసుకుని భుజంపై తలవాల్చి అలాగే కిందకి చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. విక్రమ్తో అలా వైష్ణవి విక్రమాదిత్యతో క్లోజ్గా ఉండడం రిత్విక్కి బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఒక క్షణం తన ప్లేస్ని విక్రమాదిత్య తీసుకున్నాడేమో అని అనిపించగానే విక్రమ్పై బాగా కోపం వస్తుంది. మళ్ళీ తనే నా ప్రేమలో లోపం ఉండి ఉంటుంది, లేకపోతే వైష్ణవి విక్రమాదిత్యతో ఎందుకంత క్లోజ్గా ఉంటుంది? ఎప్పుడూ కూడా నాతో నార్మల్గా ఉండే వైష్ణవి విక్రమాదిత్యతో కలిసి ఉంటుంది అంటే వైష్ణవికి కూడా విక్రమాదిత్య అంటే ఇష్టమా అని అనుకుంటాడు రిత్విక్. విక్రమాదిత్య వైష్ణవితో ఇంకా లోపలికి వెళ్దామా లేదా ఇలాగే చూస్తూ ఉంటావా అని అడుగుతాడు.
వైష్ణవి చిన్నగా నవ్వి విక్రమ్తో కలిసి లోపలికి వెళ్తుంది. విక్రమాదిత్య వైష్ణవికి తినిపించి తను కూడా తింటూ లంచ్ కంప్లీట్ చేస్తారు. తర్వాత వైష్ణవిని రెస్ట్ తీసుకోమని చెప్పి తను ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి, నాకు నిద్ర రావడం లేదు, ఇప్పుడు మీరు ల్యాప్టాప్ ఎందుకు ఓపెన్ చేశారు అని అడుగుతుంది. చెప్పాను కదా వైషు, ఇంకొక టూ డేస్లో ఒక ప్రాజెక్ట్కి టెండర్ వేయాలి, దానికి సంబంధించిన ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పగానే నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది వైష్ణవి. ఒక క్షణం విక్రమ్కి వైష్ణవి గతంలో ఎలా ఉండేదో గుర్తుకు రాగానే, అలాగే పెద్ద ప్రాజెక్ట్ వైష్ణవికి రావడం గుర్తుకు రాగానే తన పెదవులపై చిరునవ్వు వచ్చి సరే అయితే అని చెప్పి ఇద్దరూ కలిసి ప్రాజెక్ట్ ఎంత తక్కువ బడ్జెట్లో కంప్లీట్ చేయాలో డిస్కషన్ చేసుకుంటూ ప్రెజెంటేషన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వైష్ణవి విక్రమాదిత్య లోపలికి వెళ్ళిపోయిన తర్వాత రిత్విక్ బాధగా తను కూడా ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోయి బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంటాడు. ఒకసారి తరుణ్ ప్రియ ఏం చేస్తున్నారో చూద్దాం. ప్రియ చాలాసేపు ఆలోచించి తరుణ్ చాంబర్లోకి వెళ్తుంది. తరుణ్ మాత్రం ప్రియా వైపు చూడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ప్రియా నెమ్మదిగా తరుణ్ దగ్గరికి వెళ్ళి, తరుణ్ గారు, అన్నయ్య నాపై కోపం తెచ్చుకుంటాడేమో అని అంటుంది. దానికి తరుణ్ ప్రియా వైపు చూడకుండా, ఎవరు చేసిన దానికి వారే బాధ్యులు, నేనేమీ చెయ్యలేను అని అంటాడు. దానికి ప్రియాకి కోపం వచ్చి, మీతో చెప్తున్నాను చూడండి, నాది బుద్ధి తక్కువ అని చెప్పి అక్కడ తరుణ్కి ఎదురుగా కూర్చుంటుంది. ఇంతలో ప్రియా మొబైల్ రింగ్ అవుతుంది. అసలే చిరాకులో ఉన్న ప్రియా మొబైల్ స్పీకర్ ఆన్ చేసి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ప్రియా హలో అనగానే, ఏంటి ప్రియా నిన్న కాల్ చేస్తాను అని చెప్పావు, మళ్ళీ ఇప్పటి వరకు కాల్ చేయలేదు అని అంటాడు సాగర్. సాగర్ గొంతు వినగానే కీబోర్డ్పై పనిచేస్తున్న తన చేతివేళ్ళు సడన్గా ఆగిపోయి ప్రియా వైపు చూస్తాడు తరుణ్. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీలో రిత్విక్ విలన్ మాత్రం కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you.